తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా jublihills ఎన్నికలు సంచలనం సృష్టిస్తూ ఉంటే ఇక్కడ నిలబడ్డటువంటి అభ్యర్థులలో అంటే ప్రధాన పార్టీలకు కానీ చుక్కలు చూపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే asma begum అని చెప్పుకోవచ్చు. స్వతంత్ర అభ్యర్థి మొత్తానికైతే టార్చ్ లైట్ సింబల్ తోటి ముందుకు వస్తా ఉన్నది. ఏదైతే jublihills లో నిండినటువంటి పేరుకు బస్సు ఏదైతే బిల్డింగ్లు ఉన్నాయి, మొత్తం కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇక్కడ మొత్తం కూడా చీకటి నిండిపోయింది jublihills లో. ఇక్కడ వెలుగు రావాలంటే asma రావాలని చెప్పి టార్చ్ లైట్ తో వస్తా ఉన్నది. మరి asma అడిగి తెలుసుకుందాం అసలు ప్రధానంగా పోటీ చేయడానికి కారణం. ముందుగా నమస్తే అండి asma గారు, ఎందుకు మీరు ప్రధానంగా ఇక్కడ పోటీ చేయడానికి వచ్చిర్రు? క్లియర్ గా
మేము రెండు లక్షల ఉద్యోగాల కోసం చాలా ఎదురు చూసి ఉద్యమాలు చేసి ప్రభుత్వంతో పోరాడి పోరాడి అలసిపోయి వీళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి, వీళ్ళు మాకు నోటిఫికేషన్స్ వేస్తలేరు కాబట్టి వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లోనే మేము అప్లికేషన్ పెట్టుకోవాలని నిర్ణయం తీసుకొని అందరం కలిసి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే కారణం, వేరే ఏం లేవు. తర్వాత ఇక్కడ బస్తీకి వచ్చి ఇక్కడి పరిస్థితులు పరిశీలించిన తర్వాత ఇక్కడ ఎట్లుందంటే కారు చీకట్లో కాంతిరేఖ అన్నట్టు ఉంటుంది. ఖచ్చితంగా చీకట్లు చిమ్ముకున్న ఏరియా ఏదన్నా ఉన్న ఉంది అంటే అది జూబ్లీ హిల్సే. చూడడానికే అద్దాల మేడలు అట్లా ఇట్లా అని మనం ఊహించుకుంటాం, కానీ ఇక్కడ బస్తీ వాసుల బతుకులు చాలా దారుణంగా ఉన్నాయి. ఒక వాటర్ ఫెసిలిటీ లేదు, డ్రైనేజ్ ఫెసిలిటీ లేదు, వర్షం పడితే నీళ్ళు ఎక్కడ పోతాయో తెలియదు, ఎక్కడ పోవాలో తెలియక ఇంట్లోకి పోతున్నాయి నీళ్ళు. అట్లా ఉంది పరిస్థితి, చాలా దారుణంగా ఉంది. ఇవన్నీ సమస్యలు ఒక ఎత్తు అయితే ముస్లిం డిక్లరేషన్ లేదు, మైనారిటీలకి చాలా అన్యాయం జరుగుతుంది. కనీసం మనిషి చనిపోతే పూడ్చిపెట్టడానికి ఒక ఖబ్రస్థాన్ కూడా లేదు. ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడైనా ఉందా? ఖబ్రస్థాన్ ఎప్పుడు ఇస్తారు అంటే ఎలక్షన్ తర్వాత ఇస్తారట. ఎలక్షన్ తర్వాత ఇస్తే ఈ లోపల ఎవరైనా చనిపోతే ఏడ పూడ్చాలండి? రేవంత్ రెడ్డి ఇంటికాడ పూడ్చాలా? ఎక్కడ పూడ్చాలి మరి? ఈ సోయి లేదా? కనీసం మనిషికి బతుకున్నప్పుడు ఎలాగో ప్రశాంతత లేదు మీ ప్రభుత్వంలో, ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా మనిషికి అంతకి అంత్యక్రియలు చేసే పరిస్థితి కూడా ఇక్కడ లేదు. అందుకే ఇవన్నీ సమస్యలు దృష్టిలో పెట్టుకొని మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ అయితే మా సమస్యల పైన మేము ఇక్కడికి వచ్చినాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరి సమస్యల్లో కూడా మా సమస్యలు ఉన్నాయని అర్థమైపోయింది మాకు. అందుకనే వీళ్ళ సమస్యలన్నీ ప్రతి పేదవాడు అనుభవిస్తున్నవే, అందరం కూడా ఈ సమస్యల్ని ఫేస్ చేస్తున్నవే. కాబట్టి ఈ సమస్యలన్నీ మేము రూపుమాపాలి, పేదవాడు కొంచెం ధనికుడు అవ్వాలి, మూడు పూటల తిండి తినేటట్టయినా డెవలప్ అవ్వాలి, ఇదే మా కాన్సెప్ట్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతా ఉన్నది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి మోసం చేసింది. పదేళ్ళు వాళ్ళు ఏం చేయలేనటువంటి పాలన మేము రెండేళ్లలో చేసినాం. ఫ్రీ బస్ ఇచ్చినాం, ఐదు వందలకు గ్యాస్ ఇస్తా ఉన్నాం, అనేక పథకాలు ఇస్తా ఉన్నాం. యువతకు కూడా నోటిఫికేషన్లు ఇచ్చి జాబులు కూడా ఇస్తా ఉంటే గతంలో రేవంత్ రెడ్డి కూడా స్వయంగా మీ నోటిఫికేషన్ల డేట్లు ఇస్తా ఉంటే నిరుద్యోగులే వచ్చి ఆపమనేటటువంటి పరిస్థితి, చదువుకోవడానికి టైం ఇవ్వండి అని చెప్పి ఆపాలని కూడా ఆయనే స్వయంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి స్టేట్మెంట్లు అన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు asma begum కేవలం నిరుద్యోగుల కోసమే కొట్లాడుతూ ఉందా? ఇక్కడ jublihills ఎన్నికల్లో మరి అసలు నిరుద్యోగులకు స్థానం ఉందని అనుకుంటున్నారా?
నిరుద్యోగులకు ఎక్కడైనా స్థానం ఉంటుంది. ఒక నలభై శాతం ఇక్కడ నిరుద్యోగుల స్థానం ఉంది. ఇక్కడ నలభై శాతం ఉన్నా చాలు మేము అల్లుకపోవడానికి.
ప్రతి ఇంట్లో ఒక నిరుద్యోగి కంపల్సరీ ఉన్నారు. ఇక్కడ కూడా డిగ్రీ చదివిన ప్రతి అభ్యర్థి కూడా ని నిరుద్యోగి, అది గుర్తు చేసుకోండి. ఇంకొకటి, మేము నోటిఫికేషన్లు వద్దని ధర్నాలు చేస్తున్నామని అన్నారు కదా. ముప్పై మూడు లక్షల మంది నిరుద్యోగులు ఉంటే, ఇంత మంది నిరుద్యోగులు ఉంటే మీరు అరవై వేల ఉద్యోగాలు అంటారు, డెబ్బై వేల ఉద్యోగాలు అంటారు. ఇవి ఏ కొరకు సరిపోతాయి? ఎవరికి సరిపోతాయి ఈ ఉద్యోగాలు? మీరు అపాయింట్మెంట్లు ఇచ్చిర్రు, ఒప్పుకుంటాం. అపాయింట్మెంట్లు తప్ప మీరు కొత్త నోటిఫికేషన్లు ఇచ్చిర్రా? ఇంకెన్ని రోజులు పాత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లకి అపాయింట్మెంట్లు ఇచ్చుకుంటా కాలం గడుపుతారు? ఇంకెన్ని రోజులు చేస్తారు ఇట్లా? పాత నోటిఫికేషన్లే, అపాయింట్మెంట్స్ మాత్రం ఇప్పుడు ఇస్తున్నారు. వీళ్ళేంది కొత్తగా ఇచ్చేది నోటిఫికేషన్? కొత్త నోటిఫికేషన్స్ ఎక్కడ? రెండు సంవత్సరాలు అవుతుంది మరి ఇంకా కొత్త నోటిఫికేషన్స్ ఇంకా ఎందుకు ఇస్తలేరు? మరి మీరు వచ్చిన తర్వాత ఏడాది లోపే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఎక్కడున్నాయి మరి? అవి ఎప్పుడు ఇస్తారు అని అంటే మేము అరవై వేలు ఇచ్చినాము, డెబ్బై వేలు ఇచ్చినాము అంటే గత ప్రభుత్వంలో ఉద్యోగాలకు కూడా మీరు ఇప్పుడు మేమే ఇచ్చుకున్నామంటే అది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా. ఇవన్నీ మీకు చెప్పి చెప్పి అలసిపోయినాం. అందుకే కుక్క కాటుకు చెప్పు దెబ్బ, బరాబర్ మిమ్మల్ని ఎక్కడ కొట్టాలో అక్కడనే కొడతాం.
దాదాపుగా కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చెప్తా ఉందంటే నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో ఒక బీసీ బిడ్డకు టికెట్ కేటాయించినామని కూడా కాంగ్రెస్ పార్టీ విస్తృతంగా ప్రచారం చేసుకుంటా ఉంది. అంటే బీసీ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్నటువంటి నేపథ్యంలో మేము ఒక బీసీ బిడ్డకి నవీన్ యాదవ్కి మేము టికెట్ ఇచ్చినాం, బరాబర్ లక్ష మెజా మెజార్టీ కోసం మేము చూస్తా ఉన్నాం. ఈ అభ్యర్థులంతా కూడా ఎవరైతే ఇప్పుడు యాభై ఎనిమిది మంది నిలబడరో వీళ్ళంతా కూడా ఏదో నార్మల్ నిలబడి ఉండొచ్చు, కానీ మేము మాత్రం లక్ష మెజార్టీ కోసం ఎదురు చూస్తా ఉన్నామని కూడా అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బహిరంగంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ స్టేట్మెంట్ ఏ విధంగా చూస్తా ఉన్నారు?
అంటే నవీన్ యాదవ్ మాత్రమే బీసీల బిడ్డనా? మిగతా యాభై మంది ఏమో రెడ్డి కాపోల బిడ్డలా? ఎవరి క్యాస్ట్ ఏందో కూడా తెలియనట్టు వ్యవహరిస్తున్న ప్రభుత్వం ఇది. మేము కూడా బీసీ బిడ్డలమే. నువ్వు బీఫామ్ ఇచ్చినంత మాత్రాన ఆయన బీసీ బిడ్డ అంటే ఇక్కడ కుదరదు. బీసీ బిడ్డలు తెలంగాణలో చాలా మంది ఉన్నారు. మరి ఆ బీసీ బిడ్డలకి నువ్వు ఏం ఏ పార్టీ న్యాయం చేస్తున్నావు? మరి నవీన్ యాదవ్ బీసీ బిడ్డకి బీఫామ్ ఇచ్చి ఇక్కడ నిలబెట్టినావు. మరి బీసీ బిడ్డలు ఉద్యోగాలు రాక నష్టపోతున్నారు. మరి అందరికి ఉద్యోగాలు ఇచ్చి నిలబెట్టు. మరి అట్లే వీయనకి నవీన్ యాదవ్కి బీసీ బిడ్డని ఉద్యోగం ఇస్తున్నావు జూబ్లీ హిల్స్ లో. మరి మాకు ఉద్యోగాలు వద్దా బీసీ బిడ్డలకి? అందరి తరపు నుంచి నేను అడుగుతున్నా, యావత్ తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలకి నువ్వు ఉద్యోగాలు ఇవ్వు, అప్పుడు మాట్లాడదాం.
ఇప్పుడు వాళ్ళ అభిమానులు కూడా ఏం చెప్తా ఉన్నారు అంటే నవీన్ యాదవ్ అభిమానులు కూడా కొంతవరకు హై హైదరాబాద్లో దాదాపు హైడ్రా అంటే కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత వస్తా ఉన్నటువంటి నేపథ్యంలో హైడ్రా ఆగాలంటే, బుల్డోజర్లు ఆగాలంటే నవీన్ యాదవ్ గెలిస్తే మన అన్న నవీన్ యాదవ్ అన్న వచ్చి బరిలో దిగి ఆపుతాడు, మన ఇండ్లకు బుల్డోజర్లు రాకుండా అడ్డుకునే సత్తా ఉన్నటువంటి నాయకుడు నవీన్ యాదవ్ అంటా ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తా ఉన్నారు?
ఇప్పుడు నవీన్ యాదవ్ గెలిచి బుల్డోజర్లు ఆపుతాడు, కూలిపోయిన ఇండ్లను మళ్ళీ కట్టిస్తాడా? పోనీ హైదరాబాద్లో చెరువులో ఉన్న కాలేజీలను పడగొడతారా? మరి పడగొడతారా? ఈ మాట చెప్పండి. పడగొట్టిన ఇండ్లని కట్ కడతా అన్నప్పుడు ఉన్న మరి చెరువులలో ఉన్న కాలేజీలని మీరు పడగొడతారా? మీకు అంత దమ్ముందా? మేము ఛాలెంజ్ విసురుతున్నాం నిరుద్యోగులం, చెప్పండి. మరి మీకంత దమ్ముంటే హైడ్రాలో అందరికీ ఒకటే రకమైన న్యాయం జరగాలి. నిరుపేద నిరుపేదలకు ఒకలాగా, బలిసినోళ్ళకు ఒకలాగా చేస్తే అది హైడ్రా ఎట్లయింది? బుల్డోజర్ లేదు, కారు లేదు. ఇప్పుడు కొత్తగా ఇండిపెండెంట్ అభ్యర్థులకే ఖచ్చితంగా ఓట్లు దక్కుతాయి. మీరు అనుకుంటూ ఊహల్లో మెడలు కడుతున్నారు, మేమే గెలుస్తాం మేమే గెలుస్తామని. కనీసము ఇక్కడ ఇండిపెండెంట్లకి గౌరవం కూడా లేకుండా చేస్తున్నారు కదా. ఖచ్చితంగా ఇండిపెండెంట్లు అందరూ కూడా మేమేందో చూపించే రోజు దగ్గరలోనే ఉంది. వెటెన్సీ
ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ఏదైతే ప్రధాన పార్టీలు అనేకమైనటువంటి నేషనల్ రికగ్నైజ్డ్ పార్టీలు, రిజిస్టర్డ్ పార్టీలు అనేకం కూడా పోటీ చేస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక మహిళా అభ్యర్థి వచ్చింది. ఆమె మాగంటి సునీత వాళ్ళ భర్త కూడా హ్యాట్రిక్ విజయం గతంలో సాధించిండు. ఇప్పుడు అకాల ఆయన అకాల మరణంతో ఇక్కడ ఎన్నిక రావడంతో మేము కూడా గెలుస్తూ ఉంటారు. మీకు ప్రధానంగా ఏ పార్టీతో పోటీ ఉంటుందని భావిస్తా ఉన్నారు ఇక్కడ?
హ్యాట్రిక్ విజయం అంటే రెండు మూడు సార్లు గెలవడం కాదు, గెలిచిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు చేసిండ్రు అనేది హ్యాట్రిక్. అది ఇక్కడ చూస్తే తెలుస్తుంది. ఒక గంట సేపు జూబ్లీ హిల్స్ బస్తీలలో తిరిగితే ఆ హ్యాట్రిక్ ఏందో అర్థమైపోతుంది. కాబట్టి ఏ పార్టీలను దూషి దూషించడం, ఈ పార్టీలను పొగడడం లేదు. అన్ని పార్టీల వల్ల విసిగిపోయినాం కాబట్టి ఈ రోజు చాలా మంది వందలో వచ్చి ఇక్కడ ఇండిపెండెంట్లుగా పోటీకి సిద్ధమయ్యారంటే ఎంత వ్యతిరేకత ఉంటే అన్ని వందల నోటు ఇక్కడ నామినేషన్లు వేస్తారండి. నిరుద్యోగులు, బయట నుంచి రైతులు చాలా మంది అసలు మస్తు వేసిర్రు నామినేషన్లు. అంత వ్యతిరేకత ఉంది అంటే మీరు నిజంగా పరిపాలన చేస్తే ఈ ఈ నామినేషన్ల ప్రక్రియ ఇంతమంది ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు, ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు? ఈ రోజు అన్నారు నిరుద్యోగులు కావాలని మమ్మల్ని బ్లేమ్ చేస్తారు, వీళ్ళు అసలు నిరు నిజమైన నిరుద్యోగులు కాదు అని. ఇక్కడికి వచ్చి చెప్పండి, నిజమైన నిరుద్యోగులు కాదా? నిజమైన రైతులు కాదా? నిజమైన నష్టపోయిన అభ్యర్థులు కాదా? నిజమైన పెన్షన్దారులు కాదా? వీళ్ళంతా అభ్యర్థులు కాదా? వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పండి. వాళ్ళు ఎందుకు వచ్చి ఇది చేసిరో. మీ దగ్గర ఇప్పుడు అఫిడవిట్లు అన్నీ ఉంటాయి కదా, తీయండి. తీసి ఇక్కడ నామినేషన్ వేసిన దాఖలు చేసిన ప్రతి అభ్యర్థి గురించి తెలుసుకోండి. తెలుసుకొని ఎందుకు చేసిరో తెలుసుకునే ప్రయత్నం చేస్తే మీ మీద ఉన్న వ్యతిరేకత ఏందో, మీరు ఏం తప్పు చేస్తారో మీకు అర్థమవుతుంది.
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఏం చెప్తా ఉన్నాయంటే, ఇప్పటికే మనం అంతా ప్రచారం ముమ్మరంగా కొనసాగిస్తా ఉన్నాం. రేపో ఎల్లుండో రేవంత్ అన్న జూబ్లీహిల్స్ లో గడ్డపైన అడుగు పెట్టబోతా ఉన్నాడు. మూడు రంగుల జెండా బట్టి సాంగ్ మళ్ళీ ఇక్కడ పెట్టినామంటే మళ్ళీ బరాబర్ ఈ గడ్డపైన జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, బరాబర్ గెలుస్తుంది, మనం అంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్తా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిరుద్యోగుల పక్షాన కానీ జూబ్లీహిల్స్ ప్రజల పక్షాన ఒక అభ్యర్థిగా అస్మా బేగం ఏం చెప్పబోతా ఉన్నారు?
ఆ ఇప్పుడు ఒక నిరుద్యోగుల వల్ల గెలిచిన సీఎం గారు నిరుద్యోగుల మధ్యలోకి రావాలంటే బారికెట్లు వేసుకొని వచ్చారు ఉస్మానియాకి. మరి ఇక్కడ ఎన్ని బారికెట్లు వేసుకుంటారు? నిజంగా ప్రజల దగ్గరకు వస్తున్నారా లేకపోతే రోడ్ షో చేసి రోడ్డు మీద షో చేసి వెళ్ళిపోతారా? అది చూసుకోవాలి మీరే మీడియా మిత్రులు. మేము చెప్పదలుచుకోలేదు. వస్తామంటారు కదా, నిజంగా ఏదో ఒక గుడిసెలకు వెళ్ళండి, హైదరాబాద్లో నష్టపోయిన ఇంట్లోకి వెళ్ళండి, ఆ స్థలానికి వెళ్ళండి, ఆ డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేని ప్లేస్కి వెళ్ళండి. ఇవన్నీ బస్తీ వాసుల దగ్గరికి వెళ్ళి వెళ్ళి కలిసే టైం ఉంటుందా వీళ్ళకి? రోడ్ షోలు ఇట్లా చౌరస్తాలో పెట్టి సభలు పెట్టి మాట్లాడడం కాదు, బస్తీలలో తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నప్పుడు అప్పుడు చెప్పండి మేము జూబ్లీ హిల్స్కి వస్తున్నామని. మీరు ఏదో రోడ్ షోలు చేసుకుంటాం మేము వస్తున్నాము, ఇక్కడ గడ్డ మీద అడుగు పెడుతున్నామంటే నిరుద్యోగులము ఇండిపెండెంట్లము ఆల్రెడీ అడుగు పెట్టినాము, మేము ఎప్పుడూ అడుగు పెట్టినాము, ఇక్కడ సమస్యల్ని మేము దగ్గర నుంచి చూసినాము. మీరేంది ఇప్పుడు కొత్తగా పెట్టేది? అంటే ఇన్ని రోజులు జూబ్లీ హిల్స్ గుర్తు రాలేదా? ఇప్పుడు గుర్తొచ్చిందా? ఇక్కడ సమస్యలు మాకంటే బాగా మీకే తెలుసు కదా, మీరే కదా ఈ ఏరియాలో ఉండేది. మీరున్న ఇంటి మాత్రం మంచిగా చూసుకుంటారు. నిరుపేదలు అట్లా ఉండొద్దా? వాళ్ళకు కూడా స్వచ్ఛమైన వాతావరణం పరిస్థితి కల్పిస్తే ఏం పోతుంది మీకు? ఉన్న ఇండ్లు బడగొట్టి మీరు నాశనం చేసిందే కాకుండా ఇప్పుడు ఏదో డెవలప్ చేస్తా అని పదిహేను రోజుల్లో ఏం చేస్తారు మీరు? ఒక్క మనిషి చనిపోతే పూడ్చడానికి ఖబ్రస్థాన్ కూడా లేదు, దానికే ప్లేస్ కేటాయించట్లే మీరు. ఆ తర్వాత ఏం చేస్తారు? ఇది ముస్లింలే ఆలోచించుకోవాలి, ఇక్కడ ఉన్న మైనార్టీ బిడ్డలే ఆలోచించుకోవాలి, నేను చెప్పడం కాదు. పుట్టుకున్న ఈ పదిహేను ఇరవై రోజుల్లో ఒక ముస్లిం బిడ్డ చనిపోతే ఎక్కడ పూడుస్తారు? ఎక్కడ పూడుస్తారు చెప్పండి? రేవంత్ రెడ్డి ఇంటి ముందు పూడ్చాలా?
మైనార్టీలకు సంబంధించినటువంటి అంశంలో ముస్లిం సోదరులు కూడా దాదాపుగా ఒక పక్కన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఏదైతే కాంగ్రెస్ కా హాత్ పతంగే సాత్ అని చెప్పడం, ఇంకా చాలా వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ముస్లిం ఓట్లన్నీ కూడా మాకే వన్ సైడ్ పడిపోతా ఉన్నాయి, మేమే బరాబర్ గెలవబోతా ఉన్నాం అని కూడా చెప్తా ఉన్నారు. మరి ముస్లిం ఓటర్ల పైన మరి ఏదైతే అస్మా బేగం మీరు క్లియర్గా ఏం చెప్పబోతా ఉన్నారు వాళ్ళందరికీ సోదరులకు?
ఇప్పుడు ఎవరి అంచనాలు వాళ్ళవి. నేను కూడా అనుకుంటా ముస్లిం ఓట్లు నాకే పడతాయని నేను కూడా అనుకుంటా, నేను కూడా లక్ష మెజార్టీ దాటుతానని నేనే చెప్పుకుంటా. నరం నీళ్ళు నాలుక ఎన్నైనా చెప్తుంది, నేను కూడా అదే చెప్తున్నా. నేను కూడా ముస్లిం ఓట్లని నాకే అని చెప్తా. ముస్లిం ఓట్లే కాదు, బీసీ బిడ్డల ఓట్లన్నీ నాకే, బీసీల ఓట్లన్నీ నాకే. ఆ విధంగానే మేము ప్రచారం చేస్తాం నిరుద్యోగులం అందరం.
ఇది మొత్తానికైతే బీసీల మేం కాదా, ఇప్పుడు బరిలో నిలిచినటువంటి స్వతంత్ర అభ్యర్థులు అయితే మిగతా వాళ్ళంతా కూడా చాలా వరకు కూడా బీసీ అభ్యర్థులు ఉన్నారు. ఇంకో ఇంకొక పక్కన ఏదైతే రేవంత్ రెడ్డి రేవంత్ అన్న వచ్చి జూబ్లీహిల్స్ గడ్డ పైన అడుగు పెట్టబోతా ఉన్నాడు అంటా ఉన్నారు. మరి రేవంత్ అన్నకి ఇవాళ జూబ్లీహిల్స్ గడ్డ ఇయ్యాలనే గుర్తొచ్చిందా? నిన్న మొన్న రెండేళ్ల నుంచి ఈ జూబ్లీహిల్స్ గడ్డ ఎటుపోయిందని కూడా సూటిగా అస్మా బేగం ప్రశ్నిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా నిరుద్యోగులమంతా కూడా మామూలుగా ఓటుతోటి దెబ్బ కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఈసారి చెప్పుతోటి కొట్టినటువంటి విధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాం, నోటిఫికేషన్లు వచ్చే వరకు కూడా కొట్లాడతాం. నోటిఫికేషన్లే కాదు, ఇలా జూబ్లీకి సంబంధించినటువంటి బస్తీలలో ఏ గల్లీకి వెళ్ళినా కూడా ఎక్కడా కూడా అభివృద్ధి శూన్యంగా ఉంది. కాబట్టి ఈ ప్రధానమైనటువంటి పార్టీలు అని చెప్పుకునేటటువంటి పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఇవి కాదు. ఇప్పుడున్నటువంటి ఏదైతే స్వతంత్ర అభ్యర్థులు ఇరవై ఆరు మంది ఏదైతే ఉన్నారో, రిజిస్టర్డ్ పార్టీలను చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పేద ప్రజలు, వీళ్ళు మీకు బుద్ధి చెప్పబోతా ఉన్నారు. బరాబర్ అస్మా బేగం గెలవబోతా ఉందని కూడా చెప్తా ఉంది. మరి చూడాలి, మరి నిరుద్యోగుల పక్షాన వచ్చినటువంటి అస్మా బేగానికి ఏదైతే మహిళల్లో కూడా దాదాపు ఈసారి తక్కువ మందిగా నామినేషన్లు దాఖలు చేసిరు, అందులో అస్మా బేగం కూడా ఉన్నది. మరి ఏదైతే మహిళా అభ్యర్థికి ఏ విధంగా మద్దతు ఇస్తారు, మరి జూబ్లీహిల్స్ ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుందని చూడాల్సినటువంటి అవసరం ఉంది.